ఎస్సీ వర్గీకరణకు ఆమోదం తెలిపిన సుప్రీంకోర్టు తమకు ఇప్పటివరకు అందుతున్న రిజర్వేషన్ ఫలాలలో తీవ్ర అన్యాయం చేసిందని మాల మహానాడు జిల్లా అధ్యక్షుడు జంజీరపు ఎల్లేష్ ఆరోపించారు. రిజర్వేషన్ల వర్గీకరణ విషయంలో మాల మహానాడు ఖచ్చితంగా పోరాటం చేసి అడ్డుకుంటుందన్నారు. అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ద్వారా తాము కూడా సుప్రీంకోర్టుకు వెళ్లి న్యాయ పోరాటం చేస్తామన్నారు. ఎస్సీ వర్గీకరణకు సుప్రీంకోర్టు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలిపినందుకు గాను సిద్దిపేటలో మాల మహానాడు నాయకులు నిరసన వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ సర్కిల్ వద్దకు ర్యాలీగా వచ్చి అంబేద్కర్ విగ్రహం ఎదుట నిరసన తెలిపారు. అనంతరం రిపీట్ అనంతరం వారు ఎస్ఎస్సీతో మాట్లాడారు. లోక్సభలో, రాజ్యసభలో రెండు బై మూడు మెజార్టీతో బిల్లు పాస్ కాదని తెలిసి సుప్రీంకోర్టు ద్వారా రిజర్వేషన్ల అమలు ప్రక్రియను బీజేపీ ఎన్నికల వాగ్దానంలో భాగంగా అమలు పరుస్తుందని ఆరోపించారు. తమకు రిజర్వేషన్ ఫలాలు అందకుండా చేసిన ఈ రోజును బ్లాక్ డేగా పాటిస్తామని తెలిపారు. ఈ నెల ఎనిమిది, తొమ్మిది, పది తేదీల్లో ఢిల్లీలో నిర్వహించ తలపెట్టిన వర్గీకరణ వ్యతిరేక మహాధర్నా కార్యక్రమ కరపత్రికను సంఘం నాయకులు ఆవిష్కరించారు.
యావత్తు భారత్లో ఉన్నటువంటి మాలామాల ఉపకులాలకు అన్యాయం జరిగిందని చెప్తా ఉన్నాము. ఎందుకంటే రెండు వేల నాలుగులోనే ఎస్సీ వర్గీకరణ రాజ్యాంగం వ్యతిరేకమని ఇదే సుప్రీంకోర్టు ఐదుగురు జడ్జిలతోటి ఇవ్వడం జరిగింది. ఆ ఇచ్చిన సందర్భంగా ఏం ఏం తీర్పు ఇచ్చిందంటే ఇది కోర్టుల పరిధిలో లేదు, ఓన్లీ ఇది శాసనాల ద్వారా పార్లమెంటు ద్వారా మాత్రమే రిజర్వ్ రిజర్వ్ రిజర్వేషన్ను అది చేయాలని చెప్పేసి చెప్పారు. కానీ ఈరోజు బీజేపీ ఇరవై సంవత్సరాల తర్వాత ఒక ధర్మాసనం ఏడుగురితోటి సంబంధించినటువంటి ధర్మాసనము ఏర్పాటు చేసి ఈరోజు ఎలక్షన్ల ముందు ఏర్పాటు చేసి తీర్పు వచ్చే విధంగా వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేయడం జరిగింది. దీన్ని మేము మాలమహానాడు నుంచి తీవ్ర నిరసన వ్యక్తం చేస్తూ త్వరలోనే దీన్ని అప్పీల్కి వెళ్తాము, లేదంటే తొమ్మిది జడ్జిల దానికి తీసుకువెళ్ళి ఎట్టి పరిస్థితిలో వర్గీకరణ జరగనివ్వము. ఎందుకు జరగనివ్వము అంటే తమిళనాడులో వర్గీకరణ అయింది. ఏ రకంగా అయింది? బాబాసాహెబ్ సాధించినటువంటి వర్గీకరణను ముట్టుకోకుండా ఏ వర్గాలకైతే అన్యాయం జరిగిందో వాళ్ళ మాల ఉండొచ్చు, మాదియా ఉండొచ్చు, వాళ్ళకి సపరేట్ రిజర్వేషన్ రెండు శాతం మూడు శాతం ఇచ్చి అక్కడ అరుంధతి కులాన్ని డెవలప్ చేస్తూ ఉన్నారు. ఇలాంటివి కాకుండా బాబాసాహెబ్ సాధించినటువంటి రాజ్యాంగం ప్రతిఫలాలను మన మతతత్వ పార్టీ అయినటువంటి బీజేపీ దీన్ని వర్గీకరణ చేయాలని చెప్పేసి దీన్ని చేసుకున్నారు.
అంశం పైన సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఏదైతే ఉందో దాన్ని బీజేపీ ఆనాడు ఎలక్షన్లో ఇచ్చిన హామీ నెరవేర్చుకోవడంలో భాగమే మా భాగం మాత్రమే. దీన్ని ఎట్టి పరిస్థితిలో మేము దళితులము ఐక్యంగా ఉన్న దళితుల మధ్యలో ఏబిసిడి వర్గీకరణతో విడదీసి పాలించే నినాదంతో వాళ్ళు ఐక్యత లేకుండా రాజకీయంగా సామాజికంగా అనగదొక్కే కుట్రలో భాగమే. దీని విషయంలో మేము మళ్ళీ కోర్టుకు వెళ్తాము. మేము మాకు న్యాయం జరిగే వరకు పోరాడతాం, ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తాం.